పరమ పవిత్రమైన నదిని కూడా మీరు వదలేదు రాజకీయాలకి వంద రోజుల్లో నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి కదా ఇంకేం కావాలమ్మా మీకు ప్రజలకి నూట అరవై నాలుగు సీట్లతోటి మీకు అధికారం ఇస్తే కృష్ణ కృష్ణమ్మను వదలటంలా దుర్గమ్మను వదలటంలా పైన ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని వదలటంలా మీ అబద్ధాలతోటి దేవుళ్ళని వదలటంలా నదులను వదలటంలా ప్రకృతిని వదలటంలా ఆడపిల్లని వదలటంలా ఎవరో ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయి నామే తప్పుడు కేసు పెట్టారనంగానే మీకు మీరే జడ్జిలు మీకు మీరే కోర్టులు ఎవడైతే కేసు పెట్టాడో విద్యాసాగరాన్ని వాళ్ళని తీసుకొచ్చి లోపలేస్తారా కేసు పెట్టిన నుండి లోపలేసే చరిత్ర ఈ దేశంలో ఎక్కడైనా ఉందా ఆ కేసు ముందు ఫాల్స్ చేయాలి దాన్ని కోర్టు ముందు ప్రయోగించాలి ఆ కోర్టు ఇది ఫాల్స్ పెట్టే ప్రైవేట్ కంపెనీ కేసు పెట్టినటువంటి వ్యక్తి మీద లీగల్ గా ప్రొసీడ్ అవ్వాలని పర్మిషన్ ఇవ్వాలి ఆ పర్మిషన్ తీసుకుని ఆ లేడీ ఎవరైతే ముంబై హీరోయిన్ ఉందో ఆమె కోర్టులో కేసు వేయాలి ఆ కోర్టులో కేసుకి కేసు పెట్టినోడికి ప్రాసిక్యూషన్ పర్మిషన్ కోర్టు ఇవ్వాలి మాలిషేస్ ప్రాసిక్యూషన్ అని ఆ మాలిసేస్ ప్రాసిక్యూషన్ కోర్టు పర్మిషన్ తీసుకుని సివిల్ సూట్ వేసుకుని ఆమె పర్మిషన్ తీసుకుంటే విద్యాసాగర్ని అరెస్ట్ చేయాల్సే పరిస్థితిలో ఉన్నప్పుడు అలాంటి చట్టాన్ని అంతా బైపాస్ చేసి మీ ఇష్టం వచ్చినట్టు కేసు పెట్టగానే ఆ కేసు పెట్టినండి తీసుకొచ్చి లోపల కూర్చోబెట్టారే అటు ఆడపిల్లల్ని రాజకీయాలు వదలటంలా కృష్ణమ్మ తల్లిని రాజకీయాలు వదలటంలా వెంకటేశ్వరుని రాజకీయాలు వదలటంలా ఈ రిపోర్టు నేను వస్తా దానికే వస్తా ముఖ్యమంత్రి పదమూడో పదిహేడో ప్రమా ప్ర ప్రకటన చేశాడు ఏమని జంతు అవశేషాలని జంతు కొవ్వుని కలిపారు తిరుమల తిరుపతి టులో అని ఈ రిపోర్టు ఇది ఈ రిపోర్ట్లు అన్ని కూడా నెయ్యి నీ కు పంపించితే ల్యాబ్ ఇచ్చినటువంటి రిపోర్ట్లు ఇవన్నీ కూడా మరి ఈ ల్యాబ్ రిపోర్ట్లు రెండు లక్షల పుస్తకాలు చదివిన పవన్ కళ్యాణ్ చూసాడో లేదో నాకైతే తెలీదు ఆ రెండు లక్షల పుస్తకాలు చదివినటువంటి పవన్ కళ్యాణ్ గారికి నేను ఇంకొకసారి ఈ ల్యాబ్ రిపోర్ట్ చదివి వినిపిస్తా పాప ఆయనకి సమయం లేదు ఆయన పరిహార దీక్ష పరిహార దీక్ష పరిహార దీక్షకి వెళ్ళారు ప్రాయ్చిత దీక్షకి వెళ్ళారు ఆ ప్రాయచి ప్రాయ దీక్ష కరెక్ట్ అది ఎందుకంటే కరెక్ట్ పేరు పెట్టుకున్నాడు ఆయన నార్మల్గా ఎవరైనా నేను తప్పు చేశాను అనుకోండి నేను తప్పు చేస్తే నేను దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రయత్ ప్రాయచ్చిత దీక్ష చేస్తా నేను నానా నేను ఎవరినన్నా దూషించిన ఎవరినైనా కొట్టినా దేవుడిని ఎవరినైనా మాట అన్నా నేను ప్రాయ ప్రాయ్చిత దీక్ష నేను చేస్తా నేను నా తప్పుకి నేను చేసుకుంటా బైబుల్లో కన్ఫెషన్ అంటారు నేను తప్పు చేశానని పాస్టర్ గారి దగ్గర ఒప్పుకుంటా కన్ఫెషన్ మన హిందూ ధర్మశాస్త్రంలో వచ్చేటప్పటికి ప్రాయచిత దీక్ష తరు తప్పు చేసినందుకు ఎవరో లడ్డూలో కల్తీ చేస్తే అనుకుందాం పవన్ కళ్యాణ్ ప్రాయచిత దీక్ష ఏందండి నాకు అర్థం కాలేదు అంటే ఈయనకు ముందే తెలుసు నెయ్యి కల్తీ జరగలేదు లడ్డూలో పవిత్రమైన ప్రసాదంలో ఏ విధమైనటువంటి ఆల్టరేషన్ జరగలేదు దీన్ని మనం రాజకీయాలకు వాడుతున్నాం తిరుమల వెంకటేశ్వరుని రాజకీయాలకు వాడుతున్నాం తిరుమల తిరుపతి దేవస్థానంలోకి హిందువులందరూ రండి సనాతన ధర్మంలోకి రండి రోడ్ల మీదకి రండి హిందువులందరూ రండి కొట్టుకోండి చచ్చిపోండి అందరూ ఇష్టం వచ్చినట్టు మన హిందూ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని ముస్లింస్ క్రిస్టియన్స్ అందరూ నాశనం చేస్తున్నారు వాళ్ళకి జరిగితే మెదలకు ఉంటారా వీళ్ళకి జరిగితే మెదలకు ఉంటారా మన హిందువుల మీద కాబట్టి కదా చూసారా ఎంత అటాక్ జరుగుతుందో అని మత ఘర్షణలో రేపు ఒక ప్లాన్ పన్నాడు అన్న సంగతి ఈయనకి తెలుసు ఈయనకి తెలుసు పవన్ కళ్యాణ్ తెలుసు ఎందుకంటే అక్కడ ఏమీ జరగలేదని తెలుసు ఆకాశంలో గాలిని సృష్టించినట్టుగా ఒక విషయం సృష్టించారన్న సంగతి పవన్ కళ్యాణ్కి తెలుసు పాపం తిరుమల వెంకటేశ్వర స్వామిని కూడా అడల్ట్రేషన్ జరగని తిరుమల లడ్డూని కూడా అడ్డం పెట్టుకునే సనాతన ధర్మంతో పాటు గుళ్ళుని గోపురాలకి తీసుకొచ్చి హిందువులందరినీ రోడ్డు మీదకు తీసుకొచ్చి ముస్లింస్కి హిందువులకి క్రిస్టియన్లకి హిందువులకి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో గొడవలు పెడుతున్నాను అని ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు లేని మత ఖర్చనలో రేపుతున్నాను అని ఆయనకు తెలుసు అందుకనే ప్రాయ్చిత్త దీక్ష చేసుకుంటున్నాడు పాపం ప్రాయ్చిత్త దీక్ష కరెక్ట్ పదం ఆయనకి తెలుసో తెలుగు పెట్టుకున్నాడో నాకైతే తెలియదు కానీ ప్రాయచిత్త దీక్ష అద్భుతమైనటువంటి పదం మీరు చేయాలి ప్రాయ్చిత్త దీక్ష కూడా ఎందుకంటే అత్యంత దుర్మార్గకరమైనటువంటి క్రీడకి మీరు రాష్ట్రంలో తెరలేపుతున్నారు నాకు ఇప్పుడు అర్థం కాలేదు వాస్తవంగా పాయింట్ ఫైవ్ శాతం లేని భారతీయ జనతా పార్టీని మీరు రోడ్డు మ్యాప్ ఇవ్వండి మీరు రోడ్డు మ్యాప్ ఇవ్వండి అని ఎందుకు అడుగుతున్నాడో నాకు అర్థం కాల ఇందుకే రోడ్డు మ్యాప్ రోడ్డు మ్యాప్ అడుగుతుంది ఇందుకే ఇది భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి రోడ్డు మ్యాప్ కాబట్టే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిన్న అంశాన్ని కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏమీ జరగని అంశాన్ని ఒక అద్భుతమైనటువంటి కథను సృష్టించి గత ప్రభుత్వాన్ని మీద వేసినటువంటి ఒక అభండాన్ని ప్రజలందరూ నమ్ముతారు కాబట్టి కోటాను కోట్ల మంది ప్రజల సెంటిమెంట్స్ దీనికి అటాచ్ అయ్యి ఉంటాయి కాబట్టి లడ్డూ అనేటువంటి వ్యవహారంలో ఏ విధమైనటువంటి జరగకపోయినా లడ్డూని అడ్డం పెట్టుకొని క్రిస్టియన్లకి ముస్లింస్ కి హిందువులకి ఒక గొడవ సృష్టించాలి అనేటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు పనిన పన్నాంగంలో దాన్ని పాముగా మార్చి డైరెక్షన్ కథా స్క్రీన్ ప్లే పవన్ కళ్యాణ్ నారా లోకేష్ చేసినటువంటి అద్భుతమైన ప్లాన్ లో ఐదున్నర కోట్ల మంది ప్రజలు ట్రాప్ అయ్యారు నాట్ ఓన్లీ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఎంటైర్ ప్రపంచంలో ఉన్నటువంటి తిరుమల తిరుపతి లాడ్ వెంకటేశ్వరుని భక్తులందరూ కూడా మిమ్మల్ని క్షమించే ప్రసక్తి ఉండదు ఈ పాపం మీ ముగ్గురికి కూడా తగులుతుంది తగలాలి ఇది వెంకటేశ్వరుని శాపంగా నేనైతే మాపిస్తున్నా ఎస్ వెంకటేశ్వరి లడ్డుతోటి మీరు ఆడినటువంటి కపట నాటకాలు శాపాలై ఈ ఐదు సంవత్సరాలు నిలబడదు మీ కూటమి ప్రభుత్వం గుర్తుపెట్టుకోండి మీ కూటమి ప్రభుత్వం కూలిపోక తప్పదు పటాపంచలైపోతుంది మీ కూటమి ప్రభుత్వం లార్డు వెంకటేశ్వరతో కృష్ణమ్మతోటి మీరు ఆడినటువంటి అబద్దాలు మీరు చేసినటువంటి రాజకీయాలు మీ జీవితాల్ని మాత్రం ఖచ్చితంగా వెంటాడుతయి గుర్తుపెట్టుకోండి ఇప్పటికే పాపం అనుభవిస్తున్నాడు పవన్ కళ్యాణ్ ఆయన పెద్ద సంతోషంగా ఉన్నాడు నేనైతే అనుకోవటంలా నేనైతే అనుకోవటంలా ఆయన ఏదో గొప్పగా నిద్రపోతాడు ప్రశాంతంగా నా తెలిసి నేను కళ్ళు మూసుకోగానే పది నిమిషాల్లో నిద్రపోతా నా దగ్గర ఏం ఆస్తులు లేవు అంతస్తులు లేవు ఏం లేవు కానీ మనశ్శాంతి ఉంది బహుశా రిక్షా దొక్కుకునేవాడికి కూడా మా అన్నకి మా తమ్ముడు ఒక ఒక సెక్యూరిటీ గార్డుగా పనిచేసుకునే అన్న తమ్ముడికి ఒక ఇంట్లో పని చేసుకునే అక్కా చెల్లికి కూడా ప్రశాంతంగా నిద్రపోతాడు కానీ నిద్ర లేని వ్యక్తులు ఎవరు అంటే ముగ్గురు ఉన్నారు ఈ రాష్ట్రంలో ఒక ఆయన చంద్రబాబు నాయుడు ఇంకో ఆయన పవన్ కళ్యాణ్ మూడు ఆయన నారా లోకేష్ ఇలా ముగ్గురికి నిద్ర ఉండదు ఎందుకు ఎంతున్నా సరిపోదు వీళ్ళకి ఇంకా ఏదో కావాలి ఏం కావాలయ్యా ఏం కావాలి ఒక ఎమ్మెల్యేగా పనికిరాని నువ్వు ఉప ముఖ్యమంత్రి అయినావు ఎమ్మెల్యే గూడపై నువ్వు ఈ రాష్ట్రంలో కాబోయే ముఖ్యమంత్రి అవుతున్నావు నారా లోకేష్ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ముఖ్యమంత్రి అయినావు మూడు ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరు లేని సీనియర్ పొలిటిషియన్ కూడా ఇంకేం కావాలి మీకు ఎందుకు లాటు వెంకటేశ్వర కృష్ణమ్మ ఇలాంటి వాళ్ళతో రాజకీయాలు దేనికి తప్పు ఇది ఇది కూటమి ప్రభుత్వాన్ని నేను వినయపూర్వకంగా ఇప్పటికైనా ఫుల్ స్టాప్ పెట్టండి తప్పు క్షమాపణ ఒప్పుకొని పవన్ కళ్యాణ్ చేస్తున్న ప్రాయశ్చిత్ర దీక్షలో పాల్గొని చంద్రబాబు నాయుడు నారా లోకేష్ మీ మంత్రివర్గం వల్ల వెళ్లి లార్డు వెంకటేశ్వరానికి మొక్కండి తప్పు చేశాము క్షమించండి ఇంకోసారి ఇలాంటి పాప కార్యాలు చేయమని చెయ్యకపోతే మాత్రం మీ ప్రభుత్వం కూలిపోవటం ఖాయం ఖచ్చితంగా చెప్తున్నాను నేను కుప్ప కూలిపోవటం ఖాయం లార్డు వెంకటేశ్వర కలియుగ దైవంతో మీరు ఆటలాడారు రాష్ట్ర ప్రజలందరికీ కూడా కొన్ని విషయాలు తెలియాలి సోదరు గారు ఈ రిపోర్టు ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చింది ఎవరు ఈ ఈ రిపోర్టు మీకు ఎన్డీడీబీ ఎన్డీడిబి రిపోర్ట్ ఎన్డీడిబి రిపోర్ట్ వీళ్ళు శాంపిల్స్ పంపించారు ఈ రిపోర్టు దేని దానికి పనికొస్తుందో మీకు చెప్తాను నేను వీళ్ళు ఇచ్చినటువంటి ఈ రిపోర్ట్ ఫైనల్ అవుట్కమ్ ఫైనల్ అవుట్కమ్ ఫార్ వెరిఫికేషన్ ఇన్ ఆల్ కేసెస్ శాంపిల్ ఈ నాట్ డ్రాన్ బై ఎన్ లిమిటెడ్ అంటే నెయ్యి ఏదైతే టెస్ట్ చేయమని పంపించారో ఆ నెయ్యి ఎన్డిడిఎఫ్ తీసుకున్న నెయ్యి కాదు శాంపిల్ డ్రా చేసిన నెయ్యి కాదు ఈ నెయ్యి ఈ నెయ్యి ఎవరు పంపించారో ఎవరికి తెలియదు బహుశా టిటిడి పంపించే ఉండొచ్చు ఈ టీటీడీ పంపించినటువంటి రిపోర్ట్ బేస్ చేసుకొని వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు అంటే అర్థం ఏంటి ఈ రిపోర్ట్ ఇచ్చింది ఈ శాంపిల్స్ ఎవరు శాంపిల్స్ తీశారు నెయ్యి ఎక్కడి నుంచి తీశారు నెయ్యి శాంపిల్ ఒక్కసారి ఇలా తీసిన తర్వాత నేను ఒక జడ్జిగా పనిచేశాను ఒక పది సంవత్సరాల పాటు ఫుడ్ అండ్ అల్ట్రేషన్ యాక్ట్ కేసెస్ ట్రయల్ చేసినటువంటి వ్యక్తిగా శాంపిల్ లిఫ్టింగ్ ఆఫ్ శాంపిల్కి ఒక ప్రొసీజర్ ఉంది లిఫ్టింగ్ ఆఫ్ శాంపిల్కి ఒక ప్రొసీజర్ ఉంది అంతేగాని వీళ్ళు ఏం చేస్తారు ఫుడ్ అల్ట్రేషన్ వాళ్ళు ఏం చేస్తారు ఒక చిన్న బౌల్లో ఒక హోటల్కి వచ్చి ఒక శాంపిల్ లిఫ్ట్ చేసినప్పుడు ఒక ఆయిల్ లిఫ్ట్ చేసినప్పుడు ఆ ఆయిల్ ట్వంటీ ఫోర్ అవర్స్ గాలికి గనక ఇలాగ పెట్టి అంటే ఒక ఆయిల్ లిఫ్ట్ చేసినటువంటి ఆయిల్ ట్వంటీ ఫోర్ అవర్స్ కనుక గాలిలో పెడితే స్పెసిఫికేషన్స్ మొత్తం మారిపోతాయి అడల్టెడ్ అయిపోతుంది ఈవెన్ సీల్ వేసినటువంటి ఆయిల్ ప్యాకెట్ సీల్ వేసినటువంటి ఆయిల్ ప్యాకెట్ ఓపెన్ చేసి ఆయిల్ కనుక ఒక గిన్నెలో పోసి ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్ కనుక గాలికి పెడితే ఆటోమేటిక్ స్పెసిఫికేషన్స్ అన్ని మారిపోతాయి అందుకనే ఫుడ్ అండ్ అల్ట్రేషన్ యాక్ట్ లో శాంపిల్ లిఫ్టింగ్ కి అత్యంత ప్రాముఖ్యత ఇస్తాం శాంపిల్ లిఫ్ట్ చేసేటప్పుడు నాలుగు శాంపిల్స్ లిఫ్ట్ చేయాలి ఒక శాంపిల్ ఫుడ్ అండ్ అల్ట్రేషన్ ఆఫీసర్ దగ్గర ఉండాలి ఒక శాంపిల్ కస్టమర్కి ఇవ్వాలి ఇంకొక శాంపిల్ ల్యాబ్ పంపించాలి ఇంకొక శాంపిల్ రేపొద్దున స్టేట్ శాంపిల్ స్టేట్ ల్యాబొరేటరీలో ఏమైనా తప్పుడు రిపోర్ట్ వస్తే నేషనల్ ల్యాబొరేటరీకి ఫైనల్ కి పంపించడానికి ఈ శాంపిల్ ఉండాలి ఫోర్ శాంపిల్స్ ఈ ఫోర్ శాంపిల్స్ లో కూడా ఒక శాంపిల్ కస్టమర్ దగ్గర ఉన్నటువంటి శాంపిల్ కాకుండా ల్యాబొరేటరీకి పంపించేటువంటి శాంపిల్ జడ్జి గారి సంతకం పెడితే తప్ప పంపించడానికి లేదు నా ఇష్టం వచ్చేటట్టు ఫుడ్ అండ్ ఎలక్ట్రేషన్ ఆఫీసర్ వచ్చేసి అధికారు వచ్చేసి కమిషనర్ వచ్చేసి నేను ఒక శాంపుల్ లిఫ్ట్ చేశాను ల్యాబ్ పంపిస్తానంటే నువ్వు ఏ ల్యాబ్ పంపించావో పంపించావు నాకేం తెలుసు ఏ శాంపిల్ పంపించావు నాకేం తెలుసు శాంపిల్ పంపించేటప్పుడు అది ఓపెన్ చేసి ఒక వన్ అవరో హాఫ్ అన్ అవర్ గాలికి పెడితే దాని స్పెసిఫికేషన్స్ అని మారిపోతాయి కదా అందుకని వీళ్ళు ఈ రోజు రిపోర్ట్ లో క్లియర్ గా ఇచ్చారు శాంపిల్ మేము కలెక్ట్ చేయలేదు శాంపిల్ మేము లిఫ్ట్ చేయలేదు శాంపిల్ ఇచ్చినటువంటి శాంపుల్ మాకు సంబంధం లేదు వాళ్ళు ఏదైతే ఇచ్చారో మేము అదే చేశాము number 1. number 2. Non -per the test report shall not be re shall not be reproduced whole or in any part in any manner whatsoever by anyone and cannot be used as an evidence in any court of law unless required as per directions of the court and shall not be used as a evidence on media and the social media. ప్రింట్ మీడియా ఎనీ అదర్ మీడియా వితౌట్ ప్రయర్ పర్మిషన్ ఆఫ్ ది మేనేజింగ్ డైరెక్టర్ ఆర్ డిప్యూటీ డైరెక్టర్ ఆఫ్ కాఫ్ లిమిటెడ్ ఈ రిపోర్టు కోర్టుల్లో పనికిరాదు ఎవిడెన్స్ గా పనికిరాదు మీడియాలో చూపించడానికి పనికిరాదు ఇది కేవలం టెంటెటివ్ గా ఇచ్చినటువంటి ఒక రిపోర్టు అది కూడా మీరు ఇచ్చిన శాంపిల్ మీరు ఇచ్చిన రిపోర్టే కానీ దీనికి ఏ విధమైనటువంటి ఫైనాలిటీ కన్క్లూజన్ లేదు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఈ రిపోర్ట్ ను బేస్ చేసుకుని ముఖ్యమంత్రి జంతు అవశేషాలు కలిసి పందికోవ కలిసింది ఎద్దుకోవ కలిసింది తిరుమల తిరుపతి దేవస్థానంలో చెప్తా సిగ్గుందా నీకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నువ్వు లాటు వెంకటేశ్వర భక్తుడు వా లాటు వెంకటేశ్వర భక్తుడు మా మా క్లయింట్ అని నిన్న సుప్రీంకోర్టులో చెప్తున్నాడు వాళ్ళు లాటు వెంకటేశ్వర భక్తుడు ఎవడైనా చెప్తాడు అబద్ధాలు ఆడతాడా నాకు తెలిసి చర్చికి వెళ్ళే ఏ హిందువు చర్చికి వెళ్ళే సారీ చర్చికి వెళ్ళే ఏ క్రిస్టియన్ వెళ్ళే ఏ ముస్లిము కూడా ఇన్ని అబద్దాలు లా వెంకటేశ్వర తిరుమతి దేవస్థానం మీద ప్రసాదం మీద ఇంత అబద్ధం ఇంత ప్రచారం ఇంత రాజకీయ ప్రయోజనాలతోటి ఎస్ ఒకవేళ కలిసిందే అనుకుందాం ఈ ఐదు సంవత్సరాల్లో కొన్ని కోట్ల మంది ప్రజలు లడ్డు తినుంటారు కదా నేను కూడా తిన్నా లడ్డు నువ్వు కూడా తినుంటావుగా లడ్డు చాలా సందర్భాల్లో సుప్రీంకోర్టు న్యాయమూర్తులు సుప్రీం హైకోర్టు న్యాయమూర్తులు మినిస్టర్లు పెద్ద పెద్ద కోటీశ్వరులు కూడా కూడా కదా పామరుడి దగ్గర నుంచి ఉంటాడుగా తినుంటాడుగా ఈరోజు తిన్న వ్యక్తి అయ్యో నేను జంతు అవశేషాలను తిన్నానా తిన్నా తిన్నానని బాధపడతాడుగా నీకు ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా ఒక వ్యక్తి ఒక ప్రసాదాన్ని తినేసిన తర్వాత ఆ తిన్న ప్రసాదం అడల్టెడ్ అయింది దాంట్లో పందికోవగలిసింది ఎద్దుకోవగలిసింది అని చెప్పకూడదు ఇది కామన్ సెన్స్ పాయింట్ అన్న అన్న కామన్ సెన్స్ లేదా నీకు లేదు ఎందుకంటే అధికారం కళ్ళు మూసిపోయింది మన ప్రతిపక్షం మీద ఏం మాట్లాడినా మాట్లాడారు ఈయన మాట్లాడటం వెంటనే ఈయన ప్రాచీత దీక్షను ఈయన మొదలుపెట్టినాడు ఇప్పుడు ఆయన వీడియోలు ఉన్నాయి ఆయన వీడియోలు వేస్తే ఇంకా సిగ్గుపోద్ది వేస్తాను అది కూడా వేస్తాను ఎందుకంటే సిగ్గు రావాలి ఎట్లాంటి వాళ్ళకి సిగ్గు వస్తే గానీ ఇంకొకసారి రేపొద్దున వీళ్ళు ఇంకొకసారి ఇలాంటి చేయకుండా ఉంటారు దోషులకు శిక్ష పడాలి ఫుడ్ అడల్ట్రేషన్ ఇది కాదు కాదనుకోవాలి టీటీడీ బోర్డ్ అప్పుడు టీటీడీ బోర్డు బాధ్యత తీసుకోవాలి పొలిటికల్ గా వచ్చి అలంకారప్రాయంగా ప్రాయంగా ఒక్కొక్కళ్ళు వచ్చేసి దర్శనాలకి టికెట్లు ఇవ్వడానికి మీరు బోర్డు మెంబర్స్ అవ్వలేదు మీరు ఎవరు చైర్మన్ గానీ ఈవో కానీ మీరు అక్కడ ధర్మాన్ని పరిరక్షించాలి మీరు అక్కడ మీ ఇష్టాలకి మీరు కూర్చోబెట్టి మీ ఇష్టాలకి కాంట్రాక్ట్లు ఇచ్చుకోవడానికి మీరు టీటీడీ బోర్డు కి మీరు వెళ్ళలేదు మీరు అందరూ మీ అందరికి బాధ్యత ఉంది మీరు నిర్ణయించుకోవాలి ఎవరికి కోపాలు రావు ఎవరికి వేదన రాదు ఎవరికి బాధలు రావంటే కుదరదు వస్తాయి బాధలు వేదన ఉంది మాట్లాడతాం మర్చిపోకండి ఎవరు దోషులకి శిక్ష పడాలి ఫుడ్ అడల్ట్రేషన్ ఈయన

ఏంటి ముస్లింస్ మీ దృష్టిలో ఈ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేయమని కోరుకుంటారా తిరుమల తిరుపతి దేవస్థానంలో లార్డ్ వెంకటేశ్వర తినేటువంటి ఇచ్చేటువంటి ప్రసాదంలో జంతు అవశేషాలు కలపాలని కోరుకుంటారా మక్క ఎందుకు వచ్చింది మధ్యలో మక్క ఎందుకు వచ్చిందండి మీరు వచ్చింది మీకు ఇదేనా అంటే గవర్నమెంట్ ఉద్యోగులు అయితే ప్రభుత్వం నియమిస్తే మీ ఇష్టం చేసేసుకుంటారా మాకు బాధలు ఉండవాలనుకుంటున్నారా ఇదే మీరు ఒక ఇస్లాం చేస్తే అపచారం జరిగితే మీరు ఏం చేస్తారు బయట రోడ్ల మీదకి వచ్చి మీరు కూర్చోబెట్టి పొలిటికలైజ్ చేస్తారు మీరు పొలిటికలైజ్ చేస్తారు ఒక ఇస్లాం జరిగితే ఒక క్రిస్టియన్ జరిగితే ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా ఉండి మీరు మాట్లాడే అంశాలు ఏంటండి ఒక పక్కేమో ఈ రిపోర్ట్ లో అసలు మాకేం సంబంధం లేదు మీరు పంపించిన శాంపిల్లో ఏదో వెరిఫై చేసాం ఇది ఫైనల్ కాదు కన్క్లూజన్ అని ఒక పక్క రిపోర్ట్లు చెప్తున్నాయి ఇంకో పక్క ఏమో మీ ఈవో ఏమో అసలు ఇవి వాడనే వాడలేదు వాడకుండా కూడా వెనక్కే పంపించేసామని మీ ఈవో చెప్తారు ఇంకో పక్క మీరు చూస్తేమో జగన్మోహన్ గారు చెప్తున్నా సనాతన ధర్మం మీద పోరాటం చేయాలని ఎవరు పెట్టుకోవాలి ఎవరు సనాతన ధర్మం అంశం ఎందుకు వచ్చింది అంటున్నా నేను నిన్ను ఎవడు కనకదుర్గమ్మ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు కనకదుర్గమ్మ టెంపుల్ మెట్లు ఎవడగడగమన్నాడు హిందువులందరూ రోడ్డు మీదకి రమ్మన్నాడు అందరూ వచ్చి కొట్టుకోండి అని ఎందుకు అనమన్నారు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏం దీక్ష అది దీక్ష ఎవరు చేయమన్నారు ఎవరు ఇప్పుడు సనాతన ధర్మాన్ని ఎవరు హిందూయిజాన్ని ఎవరు ముస్లింస్ ని ఎవరు మక్కాని ఎవరు మసీద్ని ఎవరు జాన్ పో చర్చి సంబంధించినటువంటి పోప్ జాన్ పాల్ని ఎవరన్నారు ఎవరన్నారు మీరు మతాల గురించి మాట్లాడుతున్నారండి మీరు కులాల గురించి మాట్లాడుతున్నారండి మీరు హిందువులు ముస్లింస్ క్రిస్టియన్ మీరు వేరు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయ్యండి సిగ్గు లేకుండా నీచ ఉచ్చాలు మరచి ఈ రాష్ట్రంలో ఒక ఉప ముఖ్యమంత్రి అయినాను ఒక సినిమా యాక్టర్ ని తీసుకొచ్చి ఒక డైలాగులు చెప్పేవాడిని తీసుకొచ్చి నన్ను ఉప ముఖ్యమంత్రి చేశారన్న ఉచ్చ నీతాలు మరిచి మీరు మాట్లాడుతున్నారు ఈ రాష్ట్రంలో క్రిస్టియన్స్ ని ముస్లింస్ ని దళితుల్ని వేరు చేసి మీరు మాట్లాడుతున్నారు అరే ఒక తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని అందుకు కదా మీ జీవితం అట్ట తయారైపోయింది మీ జీవితం అలా తయారైపోయింది అందుకు కదా ఇల్లు ఒకసారి సోషల్ మీడియా చూడండి మీ గురించి ఎలా మాట్లాడుకుంటున్నారు ప్రశాంతంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కుల మతాలు రెచ్చగొడుతుంది సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దేవుణ్ణి రాజకీయాలకు వారుతుంది సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేశ సమగ్రతకు ఒక ఒక ప్రతిరూపమైనటువంటి ప్రాజెక్టులను కూడా ప్రాజెక్టులను కూడా కోలగొట్టడానికి ప్రతిపక్షం పనిచేస్తుందని ప్రజలను తప్పుదా పట్టిస్తున్న ఓటమి ప్రభుత్వం దీని అంతటికీ కథ స్క్రీన్ ప్లే డైరెక్షన్ భారతీయ జనతా